తన రచనల ద్వారా సాంఘిక పరివర్తనకు ప్రయత్నించి తెలుగు సాహిత్యాన్ని సుసంపన్నం చేసిన మహాకవి గురజాడ అప్పారావని మున్సిపల్ కమిషనర్ బండి శేషన్న పేర్కొన్నారు. సమాజంలోని రుగ్మతలను రూపుమాపేందుకు ఆయన చేసిన పోరాటం ఎంతో స్ఫూర్తిదాయకమైందన్నారు.
తెనాలి పురపాలక సంఘం ఆధ్వర్యంలో ప్రముఖ కవి, రచయిత, సాహితీవేత్త మహాకవి గురజాడ అప్పారావు జయంతిని ఘనంగా నిర్వహించారు. స్థానిక మున్సిపల్ కార్యాలయంలో శనివారం ఉదయం జరిగిన ఈ నివాళి కార్యక్రమంలో municipal chairperson Tadiboina Radhika, commissioner Bandi Seshanna, ఉద్యోగులు, సిబ్బంది పాల్గొన్నారు. మహాకవి గురజాడ అప్పారావు చిత్రపటం వద్ద పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా కమిషనర్ బండి శేషన్న మాట్లాడుతూ గురజాడ పేరు వినగానే అందరికీ కన్యాశుల్కం నాటిక గుర్తుకు వస్తుందని అన్నారు. సమాజంలోని రుగ్మతలు, దురాచారాలను రూపుమాపేందుకు ఆ రోజుల్లో తన కలం ద్వారా ఆయన పోరాటం చేశారని అన్నారు. స్వతంత్ర సంగ్రామ ఉద్యమంలో తన రచనల ద్వారా ఎంతో మందిని గురజాడ అప్పారావు చైతన్యపరిచారని కమిషనర్ పేర్కొన్నారు. ప్రతి ఒక్కరూ ఆయన అడుగుజాడల్లో నడవాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో assistant commissioner Lakshmipathi, municipal manager Chandi Devasena, M H O K H Nirmala, municipal కార్యాలయంలోని వివిధ విభాగాల ఉద్యోగులు, సిబ్బంది పాల్గొన్నారు.
గురజాడ అప్పారావు గారి జయంతోత్సవాలు జరుపుకుంటున్నాం. దానిలో భాగంగా గౌరవ చైర్పర్సన్ గారు, మున్సిపాలిటీలో ఉన్నటువంటి బృందం అందరం కూడా కలిపి వారికి నివాళులర్పిస్తున్నాం. గురజాడ అని అంటేనే మనందరికీ ఒక నాటకం గుర్తొస్తుంది, కన్యాశుల్కం. ఈ యొక్క కన్యాశుల్కం గురించి తెలుగు రాష్ట్రాలైనటువంటి ఆంధ్ర, తెలంగాణ కానీ దక్షిణ భారతదేశంలో ఉన్నటువంటి రాష్ట్రాలు కానీ తెలియని వారు ఉండరు. ఎందుకంటే వారు అంత గొప్పగా ఆ నాటకాన్ని ఆ రోజు సమాజంలో ఉన్నటువంటి రుగ్మతలను, దురాచారాలను చీల్చి చెండినటువంటి వ్యక్తి. ఈయన ఒక ప్రముఖ రచయిత, కవి, సంఘ సంస్కర్త, అభ్యుదయవాది. ఎయిటీన్ సిక్స్టీ టూలో అనకాపల్లిలో జన్మించారు. నైన్టీన్ ఫిఫ్టీన్లో అస్తమయమయ్యారు. చిన్న వయసులో అయినప్పటికంటే వారు స్వతంత్రోద్యమ కాలంలో స్వతంత్రోద్యమంలో నేను సైతం అంటూ ఫ్రంట్ వారియరే కాకపోయినప్పటికీ తన యొక్క రచనల ద్వారా, కవితల ద్వారా స్వతంత్రోద్యమంలో ఊపిరిలోని ఆ వ్యక్తులలో ఆయన ఒకరు. ఆయన ఒక ఆయన కవి ఎలా ఉంటాయంటే ఆయన కవితలన్నీ కూడా వాడుక భాషలో ఉంటాయి, అందరికీ చాలా బాగా అర్థమవుతాయి, సరళమైనటువంటి లాంగ్వేజ్లు ఉంటాయి. ఈరోజు కూడా గురజాడ గారిని అనుకుంటే వారి యొక్క రచనలు గుర్తొస్తాయి. సో అందువల్ల ఇంత గొప్ప కవి, ఇంత గొప్ప వ్యక్తి, ఇంత గొప్ప సంఘ సంస్కర్త ఆయనకు ఈరోజు మనం నివాళులు అర్పించడం మన యొక్క ఆంధ్ర ప్రాంతం వాడైనందుకు గర్వకారణంగా ఉంది.